భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో సిఐటియు నాలుగవ జిల్లా మహాసభలు ప్రారంభమయ్యాయి. రెండు రోజుల పాటు జరగబోయే ఈ మహాసభలకు సిఐటియు కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చారు. మొదటగా మహాసభల ప్రాంగణంలో జెండా ఎగురవేసి ప్రారంభోత్సవం చేసిన నేతలు ఆ తర్వాత అమరులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు జాతీయ నాయకుడు సాయిబాబా మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాల్ని కాలరాస్తూ నాలుగు లేబర్ కోడ్లను అమలు చేసే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. దానికి నిరసనగా ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి దేశవ్యాప్తంగా అన్ని సంఘాలు ఆందోళనకు సిద్ధమవుతున్నాయని తెలిపారు.
ఇంకా రావాలి కొంచెం.
మొత్తం తీసుకున్నాం.
Salute. Order. Salute. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి.
శంకర్ గారు ఇల్లెందు నియోజకవర్గ సిఐటియు నిర్మాణంలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు. ఆ కామ్రేడ్కి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించాల్సింది కోరుతా ఉన్నాను.
బ్యాక్ రండి పిల్లలు, బ్యాక్ రండి ఇద్దరు.
జోహార్ కామ్రేడ్, జోహార్ కామ్రేడ్ కూకట్ల శంకర్, జోహార్ కామ్రేడ్ కూకట్ల శంకర్,
అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లా సిఐటియు సీనియర్ నాయకులు, సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు కమిటీ ఎర్రా శ్రీకాంత్ గారు ఇటీవల కాలంలో అనారోగ్యంతో మరణించారు.
అన్న ఇటు చూడండి సాయిబాబు గారు.
వారి చిత్రపటానికి మన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ బి మధు గారిని చిత్రపటానికి నివాళులు అర్పించాల్సిందిగా పూలదండ వేయాల్సింది కోరుతా ఉన్నాను.
వస్తుంది రమేష్ అన్న, ఇటు చూడు నువ్వు.
జోహార్ కామ్రేడ్ ఎర్ర శ్రీకాంత్ గారు, జోహార్ కామ్రేడ్ ఎర్ర శ్రీకాంత్ గారు, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
ఈ రెండే నిమిషాలు.
అలాగే మన ఆహ్వాన మన అమరవీరులకి చిత్రపటాలకి స్తూపానికి నివాళులు పూలు వేసి నివాళులు అర్పిస్తారు.
రమేష్ అన్న, విజయ్ గారు.
కామ్రేడ్స్, ఆఫీస్ బేరర్స్ అందరూ వరుసగా ముందు వరుస క్రమంలో వచ్చి నివాళులు అర్పించాలి. ఆ తర్వాత జిల్లా కమిటీ సభ్యులు, ఆహ్వాన సంఘం కామ్రేడ్స్, అలాగే.
సోదరి సోదరుమల్లారా, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా చాలా కుట్రపూరితంగా పార్లమెంటులో ఆమోదించినటువంటి నాలుగు లేబర్ కోడ్ల్ని అమల్లోకి తీసుకొస్తున్నాను నవంబర్ ఇరవై ఒకటో తారీఖునని ప్రకటించింది.
ప్రధానమంత్రి గారు ఈ సందర్భంగా దేశ ప్రజలందరికీ కార్మిక సంక్షేమం కోసం, అలాగే సులభతర వ్యాపారం కోసం ఈ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని చాలా సులభమైన పద్ధతిలో నాలుగు లేబర్ కోడ్లుగా మార్చామని చెబుతున్నారు. ఈ దేశంలో ఉన్న కోటాను కోట్ల మంది కార్మికులందరినీ కూడా ఈ సామాజిక భద్రతా పరిధిలోకి తీసుకొస్తామని చెబుతున్నారు. అందరు కార్మికులకి దేశవ్యాప్తంగా జీవించే వేతనాలు, న్యాయమైన వేతనాలు ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఇవన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికి చెబుతున్న మాటలు తప్ప ఈ నాలుగు లేబర్ కోడ్లో అలాంటి వాటికి ఎక్కడా కూడా అవకాశం లేదు. నేతి బీరకాయలో నెయ్యాలంతుందో ఈ లేబర్ కోడ్లో కూడా కార్మిక సంక్షేమం, కార్మిక హక్కులు అంతే ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ నాలుగు నాలుగు లేబర్ కోడ్లు కనుక అమల్లోకి వస్తే ఇప్పటివరకు కార్మికులకి రాజ్యాంగం ప్రసాదించినటువంటి సంఘం పెట్టుకునే హక్కు, అలాగనే సమిష్టి బేరసారాల హక్కుని ఈ ప్రభుత్వం కాలరాసే అనేక నిబంధనలు ఇందులో ఉన్నాయి. అలాగనే వేతనం పేరుతోటి, సామాజిక భద్రతా పేరుతోటి ప్రతి చట్టంలో కూడా, ప్రతి లేబర్ కోడ్లో కూడా కార్మికులకి పరిమితి విధించారు. పిఎఫ్ చట్టం ఇరవై మంది కార్మికులుంటే, ఈఎస్ఐ చట్టం పది మంది కార్మికులుంటే, బోనస్ చట్టం ఇరవై మంది కార్మికులుంటే, గ్రాట్యుటీ చట్టం పది మంది కార్మికులుంటే, వలస కార్మికుల చట్టం పది మంది కార్మికులుంటే, కాంట్రాక్ట్ లేబర్ చట్టం యాభై మంది కార్మికులుంటేనే ఈ చట్టాలు అమల్లోకి వర్తిస్తాయి, మిగిలిన కార్మికులకు వర్తించమని చెబుతున్నారు. ఈ దేశంలో స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, ఐకేపీ ఇలాంటి స్కీముల్లో పనిచేసే కోటి మంది కార్మికులకి ఈ వేతనాల కోడులో వాళ్ళ పేరును కూడా ఉచ్చరించకుండా మరి కనీస వేతనాలు ఎలా అమలు చేస్తారో ఈ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగనే ఇవాళ సామాజిక భద్రత కానీ, వృత్తి సంబంధమైనటువంటి రక్షణ కానీ ఈ లేబర్ కోడుల్లో లేవు. చివరికి సంఘం పెట్టుకునే హక్కు మీద దాడి ఉంది, సంఘాలను రద్దు చేసే అధికారం ఉంది. కార్మికులకు వేతనాలు ఇవ్వకపోయినా, అక్రమ రిట్రెంచులు జరుగుతున్నా, ఫ్యాక్టరీలు అక్రమంగా మూసేస్తున్నా, కార్మిక సంఘాలు సామూహిక చర్యతోటి ప్రతిఘటనకు పూనుకుంటే, సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె చేస్తే సమ్మెలన్నింటిని కూడా చట్ట విరుద్ధ సమ్మెలుగా ప్రకటించి కార్మిక సంఘాలని, నాయకుల్ని జైళ్లకు పంపించేటువంటి క్లాజులు ఈ లేబర్ కోడ్లో ఉన్నాయి. అందుకని ఈ లేబర్ కోడ్లు ఈ సాధారణమైన కోడ్లు కావు, కార్మిక వర్గానికి ప్రమాద గంటికలు మోగిస్తున్నాయి. ఈ ప్రమాద గంటికల్ని కార్మిక వర్గం ఐక్యంగా ఎదుర్కోవాలి. యాభై కోట్ల మంది కార్మికులకి ప్రాతినిధ్యం వహించే కార్మిక సంఘాలతో చర్చించకుండా ఈ చట్టాలను అమలు చేస్తానంటాం ప్రభుత్వం యొక్క ధైర్యానికి, ప్రభుత్వం యొక్క బెదిరింపులకి ఇది నిదర్శనంగా ఉంది. అందుకనే కార్మిక వర్గం కూడా ఈ చట్టాలన్నీ పోరాటాలతో వచ్చినాయి. ఏ ప్రభుత్వాలు దాన ధర్మాలు చేయలేదు. అందుకని ఈ చట్టాల రద్దు కోసం కార్మిక వర్గం పోరాడిద్ది, కార్మిక వర్గం తమ హక్కుల్ని కాపాడుకుంటది. రాబోయేటువంటి కాలంలో స్వాతంత్రోద్యమ స్ఫూర్తితోటి ఈ నల్ల చట్టాలను వెనక్కి కొట్టేదాకా కార్మికులకు విశ్రాంతి లేదు. రేపు నవంబర్ ఇరవై ఆరో తేదీ రోజున దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమైక్య పోరాటాలకు సిద్ధం కావాలని సిఐటి తరపున విజ్ఞప్తి చేస్తున్నాను.